అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీకు విరోధముగా గుంపుకూడు వారు నీ పక్షపు వారగుదురు. నీకు విరోధముగా ఎవరైతే మాట్లాడారో వారందరూ నీ పక్షము వహిస్తారు, నీకు సపోర్ట్ చేస్తారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ గ్రంథంలో వచనాల్ని మనం చదివినప్పుడు దేవుడు తన ప్రజలను ఎంత ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. చూడండి, దేవుని వాక్యంలో చూచినప్పుడు, నిమిషం మాత్రము నిన్ను విసర్జించి తిని గాని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదనని దేవుడు తెలియచేస్తున్నాడు. మన జీవితంలో మనం చేసిన తప్పుడు నిర్ణయాలను బట్టి దేవునికి వ్యతిరేకమైన పాపము చేయుట ద్వారా దేవుడు నిమిషం మాత్రము మనల్ని విడిచిపెట్టాడు. అంటే అపవాది మన జీవితంలోనికి వచ్చి మరి ఎంతో గాయపరిచి మన సమాధానాన్ని పాడు చేసి మరి మనం ఏది పొందుకోకుండా చేసి తద్వారా మనం దుఃఖంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు ఒక నిమిషము మనల్ని ఎడబాసినప్పుడు అయితే చూడండి, మన బ్రతుకు ఎండిన ఎడారిలాగా అయిపోయింది. మన జీవితంలో సంతోషం లేకుండా అయిపోయింది. మరి ఏది చేసినా అసాధ్యమైనదిగా మిగిలిపోతుంది. అన్యాయం జరుగుతుంది. శత్రువు మన మీద రంకెలేస్తూ మరి వాడికి ఇష్టం వచ్చినట్లు మనల్ని బాధించాడు. చూడండి, ఇశ్రాయేలీలను కూడా ఫరో రాజ్యంలో వారు కన్నీళ్లతో ఉన్నారు, ఇటుక పనిలో బాధింపబడుతూ ఉన్నారు. నిమిషం మాత్రము ప్రభువు వారిని విసర్జించాడు. తర్వాత దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. అదేవిధంగా ఈరోజు దేవుడు నీకు చెప్తున్నాడు, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. నిమిషం మాత్రము నిన్ను విసర్జించి తిని తద్వారా నీ జీవితంలో ఇంత అల్లకల్లోలం జరిగింది, అన్యాయం జరిగింది. నీ శత్రువులు నీ ఎదుట నిలబడి నిన్ను హేళన చేశారు, నిన్ను చూసి నవ్వుకున్నారు, నువ్వు ఏడుస్తుంటే వారు సంతోషించారు. అయితే ఈరోజు ప్రభు నీకు చెప్తున్నాడు, నిమిషం మాత్రము నిన్ను విసర్జించాను, కానీ శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించబోతున్నాను. పసర పురుగులు చీడ పురుగులు తినివేసిన పంటను, నీ శత్రువులు పాడు చేసిన నీ జీవితాన్ని, మరి నీకు కోల్పోయిన సమస్తాన్ని దేవుడు తిరిగి నీకు ఇవ్వబోతూ ఉన్నాడని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి భయపడవద్దు, దిగులు చెందవద్దు. నీ కుటుంబాన్ని అపవాది నాశనం చేసి ఉన్నాడు. అప్పుల బాధల్లో కూరుకుపోయావు, కష్టం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు.
దేవుని వైపు చూస్తున్నావు. అయితే ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు, నిమిషం మాత్రము నిన్ను విసర్జించాను, నీ బ్రతుకు ఎడారిలా అయిపోయింది, ఇప్పుడు నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీవు తిరిగి చిగురిస్తావు, నీవు ఫలిస్తావు, ఆశీర్వాదమును చూస్తావు. ఎండిన ఎడారులలో నీటిని పుట్టించగల దేవుడు మన దేవుడు. కనుక ఎండిన ఎడారి లాంటి నీ జీవితంలో జీవ జలముల నదిని దేవుడు ప్రవహింప చేయబోతూ ఉన్నాడు. నీవు ఆశీర్వాదమును చూస్తావు, పచ్చగా ఒలీవ చెట్టు వలె చిగురిస్తావు, ఆయా కాలములు ఫలమిచ్చు చెట్టు వలె నీవు ఉంటావు. నీవు ఆశీర్వాదమును చూస్తావు. నీవు కోల్పోయిన దానికి బదులుగా రెండింతలుగా దేవుడు నీకు దీవెన ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు ఫలించబోతూ ఉన్నావు, ఆత్మీయంగా దేవునిలో ఫలించబోతూ ఉన్నావు. శారీరకంగా నీ అప్పులు, నీ బాధలు, నీ వేదన అంతటినీ దేవుడు నాట్యముగా మార్చబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని నామమందు విశ్వసించు, భయపడకు, బాధపడకు. నీ పాపమును బట్టి దేవుడు ఒక్క నిమిషము నిన్ను ఎడబాసాడు, కానీ ఇప్పుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. నీవు చిగురిస్తావు, మరలా మరి భూమికి వేరు తన్నుకొని బలమైన వృక్షంలాగా నీవు ఎదుగుతావు. అనేక పక్షులు వచ్చి నీ యందు నివసించినట్లు దేవుడు చేస్తాడు. అనగా నీవు ఫలభరితమైన బిడ్డగా ఉంటావు. అనేకులకు ఆశీర్వాదకరమైన జీవితమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అనేకుల కొరకు దేవుడు నిన్ను హెచ్చింపబోతూ ఉన్నాడు. నీ ద్వారా అనేకులు ఆశీర్వదింపబడతారు. కాబట్టి ఈరోజు దేవుడు ప్రవచనాత్మకంగా చెప్తూ ఉన్నాడు, నీవు దిగులు చెందకు, నేను నిన్ను జ్ఞాపకము చేసుకుని ఉన్నాను. నీ శత్రువులు ఎవరైతే ఆ రోజు నీవు ఓడిపోవడానికి కారణమయ్యారో, నిన్ను ఎదిరించారో వారందరూ కూడా నీ పక్షమున నిలబడబోతూ ఉన్నారు. నీ పక్షమున నిలబడి ఈరోజు దేవుడు నీకు న్యాయం తీర్చబోతూ ఉన్నాడు. కాబట్టి భయపడకు, నీ శత్రువులు నీకు లోబడే సమయము రాబోతుంది. నీ ఎదురుగా నిలబడి అన్యాయముగా మాట్లాడిన వారు, అన్యాయముగా దోచుకున్న వారందరూ నీ పక్షముగా నిలబడి వారు ఎంతైతే తీసుకున్నారో రెండంతలుగా నీకు ఇవ్వబోతూ ఉన్నారు. దేవుడు ఈరోజు నీకు ప్రమాణం చేస్తున్నాడు. ఆయన నిశ్చయముగా నిన్ను ఆశీర్వదింపబోతూ ఉన్నాడు. ఆమేన్. God bless you.